అక్క అక్క నువ్వు ఎక్కడే, చెల్లి చెల్లి నీ పక్కనే అనే పాట గుర్తుకొస్తుందండి వీళ్ళిద్దరిని చూసి. వాళ్ళిద్దరు ఎవరో మీకు తెలుసు కదా, అమ్మ పిన్ని. వాళ్ళిద్దరూ చక్కగా రోడ్డు దగ్గర పచ్చడి రుబ్బుతున్నారు, టమాటా పచ్చడి. ఇప్పుడు మనమైతే రుబ్బగలమా? మిక్సీలో వేసి బర్రన బుర్రను తిప్పేస్తాం. వాళ్ళిద్దరూ కలిసి పచ్చడి రుబ్బారండి. కొత్త మిరపకాయలు, కొత్త చింతపండు వచ్చేస్తుంది కదా ఇప్పుడు, కాబట్టి ఇక నుంచి ఏమేం పచ్చళ్ళు పెడదామా అని మాట్లాడుకుంటారు. ఇద్దరు కలిసి పచ్చళ్ళు చేసేసుకుంటారు. టమాటా పచ్చడి రుబ్బారు. అయితే టమాటాలని ఊరబెట్టి ఎండబెట్టి పచ్చడి చేస్తారు.
ఎక్కువ శాతం
కానీ ఈసారి ఏమో అందరూ ఎండబెట్టకుండా చేస్తున్నారు అని తెలిసి మనం కూడా ఒక్క రెండు కేజీలు ఇలా పెట్టుకుందాం అక్క అని పిన్ అన్నదంట.
అమ్మ కూడా సరే అని టమాటాలను ఊరబెట్టేసిందంట. ఇద్దరు కలిసి పచ్చడి అయితే రుబ్బారు. నేను కొద్దిగా తెచ్చుకున్నాను. ఇక మరి పచ్చడి వాళ్ళు రుబ్బిన విధానం ఏమేమి వేశారో లాంగ్ వీడియోలో చూపిస్తాను. లాంగ్ వీడియో ఈ వీడియో కింద లింక్ పెడతాను, చూడండి అబ్బా.